నన్ను నేను తెలుసుకోవడమే నిజమైన విజయం. ఎస్, అసలు నేనంటే ఏంటో నాకు తెలియనప్పుడు మిగతా వాటిల్లో నేను ఎలా ముందుకెళ్ళగలను? కాబట్టి నేను విజయం సాధించాలంటే ముందుగా నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎలా వెళ్ళాలి, ఈ మూడు విషయాల పట్ల నాకు నేను ముందుగా పరీక్ష పెట్టుకోవాలి. నన్ను నేను ముందుగా సమాధానం చెప్పుకోవాలి. నన్ను నేను ముందుగా సిద్ధం చేసుకోవాలి. అప్పుడు నా మీద నాకు ఒక విజయం లభిస్తుంది. నా మీద నాకు విజయం లభించిన తర్వాత నేను ఈ ప్రపంచమంతా విజయం సాధిస్తూనే ఉంటాను. ఎందుకంటే మనిషి అనేవాడు విశ్వమానవుడు. కాబట్టి ఆ స్థానానికి మనం ఎదగాలంటే మనల్ని మనం గెలుచుకోవాలి.